Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ అయితే వచ్చేసామంటే sri Krishna sarees shop number 72A B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, మీరు చాలా ఈజీగా కూడా ఐడెంటిటీ అనేది అయితే చేసుకోవచ్చు.
జ్యూస్ చూపిస్తారా? జ్యూస్
శ్రీకృష్ణ సారీస్ అనేది మీరు ఎవరికి కూడా అడగాల్సిన పని అయితే లేదండి. ఎక్దమ్ మీరు స్ట్రైట్ వచ్చేస్తే చక్కగా మనకి ఇక్కడ 7th shutter అనమాట. కృష్ణుడి బొమ్మలతో ఎప్పుడు కూడా ఇట్లా డెకరేట్ చేస్తూ ఉంటూ ఉంటారు. మంచి మంచిగా డెకరేషన్ ఐటమ్స్ అయితే ఉంటాయి ఇక్కడ మీకు చూసుకోవచ్చు.
చూడండి, 4 రూపాయలు
సారీస్ కూడా మంచి ఫ్యాన్సీగా చక్కగా డిఫరెంట్ వెరైటీస్ బల్క్లోని ఇక ఇట్లా లేసెస్ ఇప్పుడు అంటే ఫ్యాబ్రిక్స్లో కూడా మేము ఉన్నాము, మా కలెక్షన్ ఉండాలి అని చక్కగా తాన్ టు తాన్ కూడా అయితే తెచ్చారనమాట.
ఐటమ్ నా పెట్టారు వీడియో ఇదే ఉన్నాయి నాలుగే నాలుగు ఉన్నాయి.
ఇంకా కస్టమర్స్కి వాళ్ళు చెప్తున్నా కూడా మళ్ళీ ఇక్కడ రాము గారు అయితే క్లారిటీ ఇవ్వాలి.
క్యాటలాగ్ బాక్స్ ఐటమ్
సో ఇవ్వగానే అప్పుడు వాళ్ళైతే ఇంకా హ్యాపీగా పర్చేస్ చేసేసుకుంటారు. సో చూసుకోవచ్చు ఇట్లా ఒకసారి మనం లోపల కూడా అయితే చూసేద్దామండి. చూస్తున్నారు కదా, ఇలా మనం ఇలాగా కలెక్షన్స్ అయితే పిక్ చేసుకుంటూ వాళ్ళ ప్రైసెస్ వేసేస్తున్నారు. అంటే వాళ్ళందరూ లోపల బిజీగా అయితే ఉన్నారు పార్సెల్స్తోని.
అయిపోయింది, 200 అయిపోయింది.
సో నేనైతే వాళ్ళైతే డిస్టర్బ్ చేయట్లేదు. ఇక్కడ నుంచే నేను మీకు అయితే జూమింగ్ చేసి చూపించేస్తున్నాను, చూసేసుకోవచ్చు.
వీడియో వెళ్ళి వారం 10 రోజులు అవుతుంది.
ఎవరు వర్క్స్లో ఉన్నారు. మనం కూడా ఏంటంటే ఇటు ఆఫ్లైన్ ఆన్లైన్ బిజీ కాబట్టి అటు వెళ్ళి మనం కూడా వీడియో అయితే తీసేసుకుందాం.
ఉంటే నాలుగు కాదు ఉన్నాయి.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా అయితే చక్కగా ఎక్కడ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.
మీ ప్రెషర్ అనుకోండి, అది ఎక్కడ చూసుకుంటారు.
ఇంతవరకు చెయ్యని వాళ్ళు కూడా కొత్తగా చూస్తున్న వాళ్ళైనా సరే హ్యాపీగా ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసేసుకుంటే మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇది ఆఫీస్ అనుకోండి లక్ష మీరు నాకు కావాల్సిన ఈ ఐటమ్ కొన్నా, ఈ ఐటమ్ అయితే నాకు కావాల్సిన అవసరం అని
రోజు కూడా మనకి ఇక్కడ నుంచి రెడీమేడ్ కలెక్షన్ ఉంటుంది. ఇగో కృష్ణుడు కూడా హ్యాపీగా రోజుకొక ఐటెం ప్రసాదం అయితే పెట్టేస్తున్నారు ఇక్కడ. ఇలాగా అన్ని చూసేసుకోండి. డిఫరెంట్ టైప్స్ కలెక్షన్స్ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు ఇక్కడికైతే వచ్చేయచ్చు అనమాట. ఇగో నిన్న ఇక్కడ మనం చూసాం కార్నర్లో ఉంచారు కదా. సో ఇలా ఏంటంటే అన్నీ కూడా మీకు చక్కగా హ్యాంగ్ చేసేసారండి. ఆ నెమలి పించాలు అనేది కృష్ణుడి ఫొటోస్కి, సాయినాథుడికి కూడా చక్కగా అన్నిటికీ కూడా నెమలి పించాలు అయితే డెకరేట్ చేసి పెట్టేశారు. అండ్ ఇక్కడ కూడా ఒక చిన్న కృష్ణుడికి కూడా ఇక్కడ అయితే పెట్టారనమాట. అంటే గోపాలుడు ఇక్కడైతే మనకి గోమాతతో కలిపి అయితే ఉన్నారు. సో చూసేసండి ఒక్కసారి పట్టు.
ప్యూర్
ఓకే, అవునవును, నా దగ్గర కలర్ కాంబినేషన్ ఉంది.
9,995 రూపాయలు ఎంతో ఉంది ఇది యాక్చువల్గా బయట షోరూంలో, ప్లస్ GST.
ఓకే
యాక్చువల్గా అంటే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను, ఈ శాంపిల్ చూపిస్తున్నాను మీకు. 10 కలర్స్ వస్తాయి, ప్యూర్ ఒరిజినల్ ఇది.
ఓకే సార్,
మనం ఇచ్చే శ్రీకృష్ణ రేటు మాత్రం 5,000 రూపీస్ పడుతుంది, 5,000 రూపాయలు మాత్రమే.
5000. ఓకే, సో నేను 4 నైన్స్కి అయితే కొన్నానండి సార్ చెప్పినట్టుగా. చూడండి కలర్ అది సేమ్, కాకపోతే డిజైన్ వేరు. నేను కొనింది ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుందండి మనకి, పట్టు బై పట్టు అన్నమాట. చూసుకోవచ్చు.
200% ఇది.
అదే నేను 10,000 కొన్నానండి, రూపాయి తక్కువ 10,000 కొన్నా సేమ్. బట్ ఇక్కడ మనకి మన రాముగారు ఇచ్చే ప్రైస్ 5,000 రూపాయలు మాత్రమే. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి.
ఇంకా వస్తాయి, ఇంకా 25,000 రూపాయలు పడిచి కూడా చెప్పిస్తున్నాను ఇంకా నేను.
ఇంకా డిజైన్స్ తీసుకో. ఓకే,
ఎందుకు తెప్పిస్తున్నానంటే మీరున్నారని ధైర్యంతో నాకు.
అవునా? అంటే కస్టమర్స్ కూడా మంచిగా అండి. అసలు చూడండి 50% రేట్ వేరియేషన్ ఏదైనా అంతే అండి. మనకి షోరూమ్ షోరూమే, షాప్స్లో షాప్స్లో అనమాట. చూసుకోండి అయితే ఎక్దమ్ సూపర్ కలెక్షన్. అప్కమింగ్ వీడియోస్ అనేది ప్యూర్ పట్టు బై పట్టులో కూడా మనకి కలెక్షన్ అయితే ఇచ్చేస్తారు. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం.
ఇది light weight fancy.
Light weight fancy collection. Okay, పట్టు బై పట్టు చూడండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేదంతా కూడా ఏంటంటే ఫ్యాన్సీ. సో చూడండి ఇదిగో. ఓకే, మంచి light baby pink colour combination అయితే వస్తుంది విత్ కాంట్రాస్ట్.
మార్కెట్లో 1100 కూడా అమ్ముతున్నారు ఈ ఐటమ్ బాక్స్ పెట్టి.
ఓకే,
మన దగ్గర బాక్స్ గిక్స్ అంటే ఏది ఉండదు, కేవలం 500కే ఇస్తున్నారు.
500 రూపాయలు. ఓకే, సో చూడండి fancy pattu sarees అండి. fancy sarees 500 రూపాయలు మాత్రమే.
ఏదైనా వన్ డే ఆఫరే,
ఓకే, వన్ డే ఆఫర్లో చూసుకోవచ్చు. కలర్స్ యాక్చువల్గా అయితే బయట కూడా కస్టమర్స్ ఉన్నారు. ఇప్పుడు మీకు చూపించే అటు ఇటు కూడానా. అంటే నిన్న చెప్పాం కదా మనం ఇవాళ వీడియో ఉంది అని, సో అందుకనే ఇగో వేవ్స్ డిజైన్లో కలర్స్ చూసినా కూడా మీరు డిజైన్లు చూసుకోండి, మారుతూ ఉన్నాయి. డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయండి. మంచి యాపిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా క్లాసీగా ఉంది తెలుసా చీర అయితే. చాలా డిఫరెంట్ డిజైన్ కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ రస్టీ ఆరెంజ్ అంటాం కదా, సో ఆ కలర్లో వస్తుంది విత్ సిల్వర్ బేస్లో. ఇది చూడండి పర్పుల్ కలర్ వైన్ అంటాం కదా, సో వైన్ మీద విత్ ఫుల్ గోల్డ్ జరీతో అయితే ఇచ్చేస్తున్నారు. ఇది కూడా గ్రీన్ కలర్ మీద ఇంకొక డిజైన్ అన్నమాట.
ఏదైనా మన దగ్గర one day.
One day offer. Okay, so దయచేసి మళ్ళీ ఎవరు యుద్ధాలు చేయడానికి అయితే షాప్కి రావద్దండి. One day offer, video release అయిన దగ్గర నుంచి కరెక్ట్గా 24 అవర్స్ అనమాట.
ఇది మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, నాకు తెలిసి ఉండదు కన్ఫామ్ అది.
ఓకే, ఆహా, ఉండొచ్చు.
ఇంకోటి ముఖ్య గమనిక ఏంటంటే మన కస్టమర్లకి ఫస్ట్ శ్రీకృష్ణ షాప్కి వచ్చే వాళ్ళకి వెహికల్స్ బయట పెట్టుకుని రావాలి.
చెప్పండి సార్. ఓకే, పార్కింగ్.
నెక్స్ట్ ఇంకోటి ఉంది, మీ hand bag, money bag, hand bag, money bag, cell phone మీ హ్యాండర్లో ఉంచుకోండి.
ఓకే.
మీరు చీరలు అయిపోతున్నాయని చెప్పేసి అడాగుడిగా లోపలికి వచ్చి బ్యాగ్ బయట పెట్టుకొని ఇబ్బంది పడుతున్నారు. మీరు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. మనం అవకాశం ఇవ్వకూడదు వాళ్ళకి.
ఓకే.
మనీ పోతే రాదు. బ్యాడ్ నేము శ్రీకృష్ణకు వస్తుంది. శ్రీకృష్ణకు వచ్చాము, నా పర్సు పోయింది అంటారు, నా సెల్ ఫోన్ పోయింది అంటారు. ఎందుకు అంత ఆవేశం, అంత ఆలోచన ఎందుకు? ఆలోచించుకున్నాను అనుకోండి ఆటోమేటిక్గా మనీ చెప్పుకోండి. లేదు మీకు money, hand bag, cell phone చేతిలో బరువు ఉందంటే మీ హస్బెండ్ గారు వచ్చారు ఆయనకి ఇవ్వండి, లేదు మీ అమ్మగారు వస్తే వాళ్ళకి ఇవ్వండి, లేదు మీ నాన్నగారు వస్తే వాళ్ళకి ఇవ్వండి, లేదు మీ తమ్ముడు వస్తే ఇవ్వండి. అది మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. చీరలకు వాళ్ళు కాదు రేపు ముట్టుకోవద్దు.
పైసలు పోతే రావు, అది ఆలోచించుకోండి.
హ్మ్.
మెయిన్ పాయింట్ చెప్తున్నాను.
ఓకే.
తర్వాత మాకు ఎటువంటి సంబంధం లేదు, మా స్టాఫ్కి కానీ మా ఎంప్లాయీస్కి కానీ మా కొట్టుకి కానీ ఎటువంటి సంబంధం లేదు.
హ్మ్.
ఓకేనా? నుంచి మంచిగా జరగల,
ఓకే సార్. అవునులెండి. కొంచెం అంటే
ఒకసారి జరిగింది కాబట్టి ఆలోచన మనకు వచ్చింది కాబట్టి మనం దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం ఇప్పుడు మనం.
హ్మ్. ఓకే. సో, ఎవరు కేటగిరీస్‌తో వాళ్ళు జాగ్రత్తగా అయితే ఉండండండి. మీ క్యాష్ బ్యాగ్స్‌తోని గానీ, సో, మొబైల్స్‌తోని. వెహికల్స్ అయితే బయట పార్క్ చేసుకుంటే మీకు కూడా హ్యాపీగా అయితే అయిపోతదనమాట ఇక్కడ మీకు. ఎనీ సారీ 500 రూపీస్ అండి. ఫ్యాన్సీ సారీస్. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట.
ఏదైనా వండేనమ్మా,
One day offer sale. Only one day.
Shop Sunday కూడా ఉంటుంది.
ఓకే. షాప్ సండే కూడా అయితే ఓపెన్ ఉంటుంది. చూడండి డిజైన్లు, కలర్లు అయితే ఇక్కడ వన్ బై వన్ అయితే వేస్తూ ఉన్నారు. కరెక్ట్ కలర్సే వస్తున్నాయి మీకు. చేంజ్ అయినప్పుడు నేను మీకు అయితే మెన్షన్ చేస్తాను. అన్నీ అయితే చేంజ్ అవ్వదండి. సో ఎక్కడో అయితే మనకి లిటిల్ బిట్ వేరియేషన్ అనమాట. ఇదిగో ఇట్లా మెరూన్ రఫ్లోని రస్టీ కలర్లోని బాగుంది. అండ్ ఇది మంచి ఫ్యాన్సీ కలర్ అండి, బాగుంటుంది.
నిన్న కోటా నుంచి వచ్చారు కస్టమర్లు.
ఓకే.
సార్ లోపల రావాలంటే మాకు రకంగా ఉంది సారు, అందరు తెగ పిలుస్తున్నారన్నారు.
ఆహా! ఓకే.
అంటే ఓరుకునే వాళ్ళు మేడం, మా సంబంధం లేదు మేడం అది అని చెప్పి.
హ్మ్.
కానీ మీరు పిలవట్లేదు అన్నారు.
హ్మ్.
ఆ అమ్మే ఓపిక లేదు, ఇంక పిలిచే ఓపిక ఆడ ఉంటుంది మాకు.
<laughs> ఓకే.
ఆ నవ్వుకోలేము నవ్వుకుంది.
హుహు.
ఎందుకంటే రేటు తక్కువ ఇచ్చుకున్నాం అనుకోండి, బిజినెస్ పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా కాయ పెట్టి కాయలో ఒక ఇత్తనం తింటే మంచిది, కానీ కాయ పెట్టేసి ఇంకో కాయ కొట్టుంటే
హ్మ్. అసలుకే మోసం వస్తుంది కదా!
అది శ్రీకృష్ణ ఎప్పుడైందంటే కాయ ఇస్తాడంతే, అందులో ఒక ఇత్తనమే తింటాడు, మిగిలిన ఇత్తనం మాత్రం కస్టమర్ హ్యాపీగా ఉండాలని కోరుకునే రకం నాది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఐటమ్ అయిపోయింది, ఇంకా ఉన్నాయండి.
ఓకే సార్. ఇగో చూసుకోవచ్చు.
ఓన్లీ 48 చీర ఉన్నాయండి.
హుహు.
అది కూడా ఆఫ్లైన్ వస్తే మనం చేసేదంటే ఏమీ లేదు.
ఓకే. ఓన్లీ 48 చూసుకోండి. ఇట్లా మీకు ఓన్లీ 500 రూపీస్ మాత్రమే పడుతుందండి అవన్నీ కూడా మీకు అయితే.
రేట్లు పెట్టకపోయినా వాయిస్ ఏనండి అది కంపల్సరీ పెడతారు.
ఓకే. పెడుతున్నాను. బై మిస్టేక్ ఎప్పుడైనా అంటే రాలేదండి. ఒకసారి ఎప్పుడో మిస్టేక్ వచ్చింది అంతే. అవన్నీ కూడా 500 ఫ్యాన్సీ సారీస్. ఇవి సార్ మనకి Benny.
Benny jute borders only 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది.
Okay.
కానీ 5.5 మీటర్ అనుకోండి, బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు, మిస్టేక్ కష్టంగా ఉంది.
ఓకే. జూట్ సారీస్ అన్నమాట. So Benny jute sari collection అండి. విత్ షిబోరి ప్యాటర్న్స్ అయితే వస్తున్నాయి. 5.5 to 6, 5 to 5.5, 5.5.
5.5 నుంచి
ఓకే. అంటే సారీ అంతే చూసుకోవచ్చు.
అలా అని ప్రతిదీ చెక్ చేసి ఉంటే చెక్ చేయము మనం.
Okay sir.
ఇలా కావాలంటే లెక్ చేయటమే
ఆహా! ఇది రేటు?
చెప్తా.
ఓకే. సో చూసుకోండి.
యాక్చువల్గా బయట మార్కెట్లో 2000 దాకా అమ్ముతున్నారు, మనం ఇచ్చేది మాత్రం 750 రూపాయలు,
750 రూపాయలు. okay.
One day ఆఫరే.
One day offer. అసలు చూసుకోండి కలర్స్ అవి కూడా చాలా హెవీగా అయితే ఉన్నాయి. So Benny jute sari collection అండి. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఇంకా చాలా ఉన్నాయి వీటిలో, కస్టమర్ వెయిటింగ్లో ఉన్నారు కాబట్టి.
5.5 నుంచి 6. ఓకే.
ఇది Benny georgette,
ఆహా! pure Benny georgette ఇవి. ఓకే,
ఇది కూడా 2000 అమ్ముతున్నారు.
చూసుకోవచ్చు. అంటే ఇది ఇంకా మీకు బార్డర్ రాదు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట. ఓకే,
ఒక బ్లౌజ్ కొనాలి ప్యూర్ కల్లా 750 రూపాయలు ఉంది, కానీ శారీ 750 ఇచ్చేస్తున్నాం.
అవును. ఓకే, ఇది కూడా 750 rupees. Okay, with contrast blouses అండి. బెన్నీ జార్జెట్ సారీస్ అన్నమాట.
ఇదిగోమ్మ,
ఓకే, కలర్స్ కూడా మీరు చూసుకోండి, చాలా బాగున్నాయి. మంచి బ్రైట్ కలర్స్ అయితే వస్తున్నాయి. ఇగో ఇట్లా pink, grey colour, peach colour, rusty colour, చాలా డిఫరెంట్ గా అయితే ఉంది. ఎలిఫెంట్ గ్రే కలర్ కాంబినేషన్ కూడా అయితే ఉందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి డిజైన్ మారుతుంది ఇది. అంటే ఇట్లా బార్డర్ వైట్ డిజైన్ వస్తుంది, ఎల్లో కలర్. ఇది కూడా గ్రే కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఒక్కటి ఓపెన్ చేసిన చూడండి, చాలా అంటే డిఫరెంట్ డిజైన్ అనమాట. యాక్చువల్గా ప్లేస్ లేదు, టైము లేదు, అక్కడ కస్టమర్స్ కూడా ఉన్నారు. ఓకే, పీచ్ కలర్ బాగుంది.
యాక్చువల్గా బ్లౌజ్ అమ్ముకోవచ్చు విడిగా. నేను సెట్టింగ్ చేశాను, కొంచెం మ్యాచింగ్ అవుతుంది, సంతోషపడతారని.
ఆహా, బాగుందండి. బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ విత్ వీవింగ్ స్టైల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇదిగో, ఓకే, బ్రింజాల్ కలర్ కాంబినేషన్ భలే ఉంది. అండ్ ఇలా pink wine combination and parrot green. ఇదైతే ఇంకా ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఏదైనా 750 రూపాయలు. నెక్స్ట్ ఇంకా
ఎప్పటి నుంచి అడుగుతున్నారు ప్యూర్ కావాలి ప్యూర్ కావాలని.
ఓకే,
ఏం క్వాలిటీ అమ్మా ఇది?
మంచిగా pure space silk sari collection కూడా అయితే వచ్చేసేయండి మీకు. ఇంకా మిక్స్డ్ అన్నమాట ఇప్పుడు కలెక్షన్ అయితే, అన్ని కలెక్షన్ కూడా అయితే షేర్ చేస్తున్నాను. ఓవరాల్ గా ఇది వచ్చేసరికి మీకు 13 కలర్స్ అన్నమాట. ప్యూర్ స్పేస్ సిల్క్ లోని ఉన్న 13 కలర్ షేడ్స్ కూడా నేను మీకు ఇక్కడ వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నాను. హ్యాపీగా అయితే చూసేసేయండి. ఇది వచ్చేసరికి మీకు 6.5 మీటర్స్ వస్తుంది. ప్యూర్ అండి క్వాలిటీ ఏదైతే మీకు ప్యూర్ వస్తుంది. బయట పర్చేజ్ చేసుకోవాలంటే మీకు మోర్ దెన్ 2000 అట్లా విత్ డిజైనర్ బ్లౌజ్ అయితే ఇస్తున్నారు. బట్ ఇక్కడ మన sri krishna sarees వాళ్ళు కేవలం 1000 రూపాయలకి మాత్రమే. మీరు ఏంటంటే ఒక 150 100 పే చేసి మంచి డిజైనర్ బ్లౌజ్ ఏదైనా కాన్సెప్ట్ చేస్తే భలే ఉంటుంది అనమాట. Green, pink, mustard, golden yellow ఉంటుంది, వైలెట్ షేడ్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ అంటాం కదా, సో పచ్చి గ్రీన్ అట్లా ఆ colour combination. And metallic shade కూడా ఉంది. ఇదైతే షైనింగ్ మీకు. ఇది వచ్చేసరికి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. అసలు భలే ఉన్నాయి తెలుసా ఈ చీరలు నిజంగా. ఇంత ప్యూర్ ప్యూర్ అంటే ఇదిగో ఇలా అన్నమాట. మొన్నటి వరకు మనం మిస్టేక్స్ అయితే పెట్టాము, బట్ చాలా మంది అడుగుతున్నారు రాము గారు మిస్టేక్స్ కాదు ఫస్ట్ క్వాలిటీ కూడా తెప్పించండి స్పేస్ సిల్క్ అని. సో ఎట్టకేలకు ఇవాళ వీడియోలో అయితే మనం షేర్ చేసేస్తున్నాం అండి స్పేస్ సిల్క్ అనేది విత్ ఫస్ట్ క్వాలిటీతోని ఓన్లీ 1000 రూపాయలు మాత్రమే పడుతుంది అనమాట. Lavender violet shade, light blue, almost అన్ని కలర్స్ 13 ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న 13 కలర్స్ కూడా అయితే మీకు ఇక్కడైతే యాడ్ చేసేస్తున్నాను. సో ఎవరు కూడా అయితే మిస్ చేసుకోకండి, ఎందుకంటే ఈ ప్రైస్కి మళ్ళీ మీకు మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు ఈ క్వాలిటీ అనేది.
చూసుకోవచ్చు, మంచి ట్రెండింగ్ కలర్స్ అన్నమాట. ఆల్మోస్ట్ పికాక్ బ్లూ ఉంది, బాటిల్ గ్రీన్ ఉంది, పింక్ ఉంది, పీచ్ కలర్ అన్నీ షేర్ చేశాను. ఇగో ఇదైతే ఇంకా అసలు మస్త్ అండి, దేనికి అదే హైలైట్ అసలు. ఒకటి కలర్ మించి ఒకటి అయితే ఉందన్నమాట. ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 1000 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. దయచేసి క్లియర్గా వీడియో అయితే వినండి. ఇదంతా కూడా ఫ్రెష్, ఇందులో మీకు మిస్టేక్ మిస్ప్రింట్ అట్లా ఏమీ రాదు. Fresh space silk sari collection అనమాట. 1.5 మీటర్స్ ఓవరాల్గా. ఇక light lavender violet shade.
fresh మళ్ళా actual చెప్పాలంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
Okay
నిన్న కస్టమర్లు వాళ్ళ కస్టమర్లు దండి దండిగా వచ్చారు.
okay sir.
ఈ దండి దండి రాగానే వాళ్ళు సరుకున్నందుకు కాదు, వాళ్ళు చెప్పే మాట అంటే నాకు ఆనందం చేసింది. సార్ ఇన్నిసార్లు ఎన్నోసార్లు శారీస్ కొన్నాము కాంపిటీషన్లో, కాకపోతే ఇలా తీసుకెళ్ళి బయటికి వెళ్ళి నాకు నచ్చలేదు అనగానే పైసలు గీసలు ఎట్లా ఉండవు అంటున్నారండి. కానీ మీరు మాత్రము అమ్ముకున్నవారు అమ్ముకొని మిగిలిన తేండి, పైసలు కావాలంటే ఎట్టనైతే నేను కూడా ఇవ్వను, కానీ ఎక్స్చేంజ్ ఉంటుంది మన దగ్గర.
అవును. ఓకే.
ఆ అవకాశం ఇచ్చారు కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే 50 కొంటాం మేము, 30,000 అమ్మేసాం, 20,000 బ్లాక్ అయిపోతుంది, మాకు భయంగా ఉంటుంది. ఆ భయాన్ని మీరు పోగొట్టారు నాకు.
ఓకే.
అంటే మా మీద నమ్మకం ఉందంటే నమ్మకం కాదు సార్, 200% నమ్మకం ఉంది నాకు మీ మీద అంటే అన్నారు. హ్యాపీగా అది ఆ సంతోషం చాలు నాకు. ఓకేనా? నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోదాం.
ఓకే. Okay sir. ఇవి కూడా 750.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.